త్రిపురాసుర సంహారం చేసే సమయంలో త్రిపురాసులు విడివిడిగా ఉండడంతో శివుడు వాటిని చంపలేకపోతాడు. వాళ్ళ ముగ్గురు ఒకే లైన్లోకి వస్తే సంహరించడం కుదురుతుందని శివుడు గ్రహిస్తాడు. వెంటనే శివుడు నందిని ఆదేశించడంతో నంది ఒక భీకర రూపాన్ని తీసుకుంటుంది. అప్పట్లో నందికి మూడు కొమ్ములు ఉండేవి. మూడు కొమ్ములు మూడు రంగులలో మెరిసేవి. మధ్యలో పసుపు రంగులో మెరుస్తున్న కొమ్ము సాయంతో నంది మూడు త్రిపురాలని గుచ్చి ఒక లైన్లోకి తెస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు నారాయణ అస్త్రంతో కొడితే త్రిపురాలు నాశనమవుతాయి. ఆ దెబ్బకు నంది తలకు మధ్యలో ఉన్న పసుపు రంగు కొమ్ము విరిగి భూమిపై పడిపోతుంది. అప్పుడు శివుడు గణపతిని పిలిచి విరిగిన కొమ్మును తీసుకురమ్మని చెబుతాడు. గణపతి భూలోకానికి వెళ్లి విరిగిన నంది పసుపు కొమ్మును తీసుకుని శివుడి వద్దకు వస్తాడు. అలా శివుడు నంది త్యాగానికి గుర్తుగా ఇకపై భూలోకంలో ఈ కొమ్ముకు విశిష్ట స్థానం దక్కుతుంది. శుభకార్యాలకు, పెళ్లిళ్లకు ఇది తప్పనిసరి అవుతుందని నందికి వరమిస్తాడు. అలాగే పసుపుతో చేసిన గణపతి.